నష్టపోవటం అంటే ద్రష్టగా మారింది అని. ఎరుక లేని వాళ్ళు ఎవరు లేరు, కానీ దాన్ని ఎరిగిన వాడు గురువు అన్న. వైరుధ్యం లేని మనోగమనం రవి గారు పూర్ణ ధ్యానం అది. అంటే మనసులో వికారాన్ని పోయిన మనసుకి స్వచ్ఛత ఉన్న మనసు ఎరుకలోకి వస్తుంది. ఇది ప్రాసెస్ చూడాలి ఎప్పుడు కూడా. విచారణ అంటే విధానాన్ని చూడటము అని అర్థం. విచారణ అని అంటే అర్థం ఏమిటి అంటే మనసు యొక్క కదలికలు చూడటంలోనే మనసు యొక్క జ్ఞానం బయటకు వస్తుంది. తన స్వరూప గుణంలో కూడా రజస్సు తమస్సు యొక్క తీవ్రత చేత వచ్చే ఆశ, దురాశ, కోరికలు ఏవైతే ఉన్నాయో అది లేని మనసుకి నష్ట మనసు అని పేరు. విధానం భౌతికంగా చూడటం ఉంది, విధానం మానసికంగా చూడటం ఉంది, విధానాన్ని ఎరుక స్థాయిలో చూడటం ఉంది. ఈ విధానం చెప్పగలిగిన వాడు కేవలం ఎరిగిన వాడే. లక్షణాలు తెలిసిన మనసుకి నష్ట మనసు అంటారు, స్వధర్మం తెలిసిన మనసుకు నష్ట మనసు అంటారు, స్వరూపం తెలిసిన మనసుకు నష్ట మనసు అంటారు, వికారాలు పోయిన మనసుని నష్ట మనసు అంటారు. అన్నిటికీ ఒక మాటలో చెప్పాలంటే కోరికే పోయిన మనసుకు నష్ట మనసు అంటారు.
స్వామి నమస్తే స్వామి.